గత వారంలో కురిసిన వర్షాలతో ఎండల నుంచి కాస్త రిలీఫ్ దక్కినప్పటికీ 2 రోజుల నుంచి ఎండలు మళ్లీ దంచి కొడుతున్నాయి. ఈ క్రమంలోనే శుభవార్తనైతే ఐఎండీ తెలిపింది. బంగాళాఖాతంలో తాజాగా ఏర్పడిన అల్పపీడనం మరో 4 రోజుల వర్షాలను వెంట పెట్టుకొస్తుందని తెలిపింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో సోమవారం దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది మంగళవారం నైరుతి బంగాళాఖాతం వైపు కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ తర్వాత 48 గంటల్లో ఉత్తర దిశగా మయన్మార్ తీరం వైపు ప్రయాణిస్తుందని పేర్కొంది. ఇది తీవ్ర అల్పపీడనంగా బలపడే అవకాశం ఉందని అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో 10, 11 తేదీల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగిలిన జిల్లాలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. మంగళ, బుధవారాల్లో కొన్ని చోట్ల అకస్మాత్తుగా పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. సోమవారం ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలోని పలు గ్రామాల్లో వడగళ్ల వాన కురిసింది. మరోవైపు పలు చోట్ల అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సోమవారం నంద్యాలలో అత్యధికంగా 41.5 డిగ్రీలు, కర్నూలు జిల్లా నడిచాగిలో 41.1, వైఎస్ఆర్ జిల్లా బలపనూరులో 41, ప్రకాశం జిల్లా నందనమారెలలో 40.8, తిరుపతి జిల్లా గూడూరు, విజయనగరం జిల్లా నెలివాడలో 40 డిగ్రీల సెల్సియస్, చిత్తూరు జిల్లా నగరిలో 40.5 డిగ్రీలు, అన్నమయ్య జిల్లా కంబవారిపల్లి 40.4 డిగ్రీలు, పల్నాడు జిల్లా రావిపాడులో 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.